నా తెలియగలుగుతాను. నా వాయిస్ చెప్పాను.
ఈరోజు ముఖ్యంగా మన అందరం సమావేశం అవడం కారణం మన ట్వంటీ పాయింట్ జిల్లాలో రివ్యూ టేకప్ చేయమని చేద్దామని చెప్పేసి అడగడం జరిగింది. ఆ సందర్భంగా ఈ సభని తమ అధ్యక్షతన కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ రకాల పథకాలకి సంబంధించి మొదటి పదమూడు జిల్లాల పర్యటన అనంతరం వారికి లేఖ రాయటం జరిగింది, మార్చాలి వారు.
ప్రయోజనం కల్పించడానికి, స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి గౌరవ కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మేము ఆ, ఆ ప్రాసెస్ కలుపుకొని పదివేల ఎకరాలు హార్టికల్చర్ మనం అనేది ఈ మే నెలాఖరికి సాధించడం జరిగింది సార్. నలభై ఆరు లక్షల యాభై ఎనిమిది వేల పని దినాల్ని ఏప్రిల్ మే ఏడు వేలతో మనం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆ, శ్రామికులతో మనం. నమస్కారం సార్, గౌరవ చైర్పర్సన్.
ఈ ఈరోజు ఏదైతే ఏలూరు జిల్లాకి సంబంధించి కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు అమలు తీరుకి సంబంధించినటువంటి అంశాల్లో జిల్లా అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు జిల్లాలు పూర్తి చేయటం, ఇవాళ ఇరవై ఆరో జిల్లా అంటే రాష్ట్రం మొత్తం కూడా ఏలూరు జిల్లాతోటి సమీక్షా సమావేశాలు పూర్తయినటువంటి పరిస్థితి. మొదటి దశ సమీక్షా సమావేశాలు మాకు సంబంధించినంత వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా రూపాంతరం చెందాలి అనేటటువంటి ఉద్దేశంతో వారు వికసిత్ భారత్ని వారి సంకల్పం మేరకు ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో అగ్రగామి రాష్ట్రంగా స్వర్ణాంధ్ర సాధించేటటువంటి దిశగా ప్రణాళికలు రచించారు. అందులో భాగంగానే పదిహేను శాతం యావరేజ్ వృద్ధి రేటున, సగటున వృద్ధి రేటున సాధించే దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ యొక్క సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాలో అధికారుల సమక్షంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సమీక్షా సమావేశంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి మెటీరియల్ కంపోనెంట్కి సంబంధించినటువంటి వినియోగం ఏదైతే తక్కువగా జరిగిందో దాని మీద ఏ విధంగా భవిష్యత్తులో ఆ పరిస్థితులు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలనేటటువంటి అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకురావటం జరిగింది. అదేవిధంగా ప్రతి గృహానికి సురక్షిత తాగునీరు ఇచ్చేటటువంటి గ్రామీణ ప్రాంతంలో జల్ జీవన్ మిషన్కి అమలుకి సంబంధించినటువంటి తీరు మీద సమీక్ష నిర్వహించేటటువంటి క్రమంలో అధికారులు, సంబంధిత అధికారులు సరైనటువంటి సమాచారం రానందున వారి దగ్గర నుంచి మరలా సమయం ఇచ్చి అమరావతికి మా కార్యాలయానికి వారిని రమ్మని అక్కడికి ఆ సమాచారాన్ని తీసుకొచ్చి నివేదికను సమర్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. గ్రామీణ సడక్ యోజన ద్వారా అలాగే పిఎం జన్మన్ ద్వారా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో గ్రామాల్లో, ముఖ్యంగా పిఎం జన్మన్ ద్వారా ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీలు తాండాలు ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా ఏ విధంగా రహదారులు పూర్తి చేయాలి, అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ని ఏ విధంగా అనుసంధానం చేయాలి రహదారులతో అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా లోతుగా ఇక్కడ ఈ సమీక్షలో జరగటం జరిగింది. అలాగే మహిళల్ని లక్షాధికారులు చేసేటటువంటి లఖ్పతి దీదీ కార్యక్రమానికి సంబంధించినటువంటి లక్ష్యాలు అవి ఏ విధంగా పూర్తి చేస్తారనే అంశం మీద, అదేవిధంగా పిఎం సూర్యఘర్ సోలార్ ప్యానల్ ద్వారా సబ్సిడీ ఒక కిలోవాట్కి ముప్పై వేలు, రెండు కిలోవాట్లకి అరవై వేలు, మూడు కిలోవాట్లకి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ, అలాగే బీసీలకి సంబంధించి అయితే ఇంకో అదనంగా ఇంకొక ఇరవై వేల రూపాయల వరకు సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం, ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా ఇచ్చేటటువంటి ఈ సోలార్ ప్లాంట్స్కి సంబంధించి వాటికి అవసరమైన భూములకి సంబంధించినటువంటి అంశంలో కూడా అధికారులతోటి వాటికి సంబంధించి సమీక్ష సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇందులో కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించి సోలార్ ఇన్స్టలేషన్కి సంబంధించినటువంటి అవసరమైన భూములకి సంబంధించి సరైనటువంటి సమాచారం రానందున సంబంధిత అధికారిని మొత్తం సమాచారం తీసుకుని అమరావతిలో మేము ఇచ్చిన తేదీకి వచ్చి వారిని ఆ యొక్క సమాచారాన్ని ఇవ్వమని ఆదేశించడం జరిగింది. అలాగే పిఎం కుసుమ్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో సోలార్ ఇన్స్టలేషన్కి సంబంధించి పంప్ సెట్స్ కానీ, అగ్రికల్చర్ యూసేజ్ కావాల్సినటువంటి ల్యాండ్ కావాల్సినటువంటి ఏదైతే భూములు అవసరమో ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటి సమాచారం కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ పద్దెనిమిది చేతి వృత్తులకి సంబంధించినటువంటి వారికి దాదాపు ఐదు వందల మందికి రుణాలు, పంతొమ్మిది వందల యాభై మంది వరకు ట్రైనింగ్ పూర్తయింది. ఒక ఐదు వందల మందికి రుణాలు వచ్చినాయి. మిగతా వాళ్ళకి రుణాలకు సంబంధించిన అంశాల్లో కార్యాచరణ ఏ విధంగా తీసుకొని వెళ్ళాలి, కొత్తగా ఎన్యూమరేషన్ చేసేటటువంటి విధంగా, కొత్తగా మళ్ళీ శిక్షణ ఇచ్చేటటువంటి వాళ్ళు, కొత్తగా టూల్ కిట్స్ రుణాలు ఇచ్చేటటువంటి దానికి, నైపుణ్య శిక్షణ ఇచ్చేదానికి మళ్ళీ ఎన్యూమరేషన్ చేసి కొత్తగా అర్హులైనటువంటి లబ్ధిదారుని ఎంపిక చేయమని చెప్పడం జరిగింది. పిఎం స్వానిధికి సంబంధించి కూడా ఏదైతే రెండు వేల ఇరవై నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి ఈ స్కీమ్కి సంబంధించి కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎన్యూమరేషన్ చేసి లోకల్ బాడీస్, మున్సిపాలిటీస్ ద్వారా, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ కమిషనర్ల ద్వారా ఎన్యూమరేషన్ పూర్తి చేసి లబ్ధిదారుని ఎంపిక చేయమని చెప్పడం జరిగింది. కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ కూడా దాదాపు ఒక ఇరవై ఐదు గ్రూప్స్ ఈ పిఎం స్వానిధికి సంబంధించినటువంటి అనుసంధానంగా ఒక్కొక్క గ్రూప్లో ఐదుగురు ఉండేటటువంటి విధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగా చేసి ఒక ఇరవై ఐదు గ్రూప్స్ ఇప్పటికే ఇక్కడ ఫామ్ అయినాయి అనేటటువంటి దాన్ని అధికారులు తెలియజేశారు. వాటికి సంబంధించినటువంటి రుణాలు, వాటి ప్రగతికి సంబంధించినటువంటి అంశాలని కూలంకుషంగా మాట్లాడటం జరిగింది. వాటికి సంబంధించి సమీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఏలూరు జిల్లా వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా. గడిచిన ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల్లో ఏడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల సబ్సిడీ ఇక్కడ యూరియా పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందటం సబ్సిడీ మీద ఏడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయల వరకు సబ్సిడీని కూడా తీసుకోవటం జరిగింది. ఏదైతే ఉపాధి హామీ చెప్పానో మెటీరియల్ కంపోనెంట్కి సంబంధించి దాదాపు ఒక నూట నలభై తొమ్మిది కోట్ల పదిహేను లక్షల రూపాయల వరకు ఎంటైటిల్మెంట్ ఉన్న ఎనభై ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే వినియోగించుకోవడం జరిగింది. అంటే ఇంకా అరవై ఒక్క లక్షల కోట్లు అరవై ఒక్క కోట్ల రూపాయల వరకు ఆ గ్యాప్ ఏదైతే ఉందో ఆ ఎంటైటిల్మెంట్ లాస్ జరిగింది. ఆ విధమైనటువంటి నష్టం జరగకుండా ఉండాలి అని అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే యావరేజ్ వచ్చేటప్పటికి రెండు వందల యాభై రెండు రూపాయల డెబ్బై రెండు పైసలని వరకు సగటున వేతనం చెల్లిస్తూ ఉన్నారు. దాన్ని పెంచాలి. మూడు వందల రూపాయలు ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఏడు రూపాయల వరకు అయ్యింది. వంద రోజుల పని దినాలను నలభై ఏడు రోజుల వరకు జరుగుతోంది. దాన్ని కూడా పెంచమని అధికారులకి తెలియజేయటం జరిగింది. జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో రివైజ్డ్ ప్రాజెక్ట్ కాస్ట్ని పూర్తి స్థాయిలో మాకు సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. అధికారులు ఇప్పటి వరకు నాలుగు లక్షల ఎనభై వేల గృహాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే నాలుగు లక్షల పదిహేడు వేల గృహాలకి ఇక్కడ నీటి కనెక్షన్స్ జల్ జీవన్ మిషన్ ద్వారా ఇచ్చామని చెప్పారు. డాష్ బోర్డులో పెట్టినవి కావు. ఏదైతే ఇప్పుడు రివైజ్డ్ పల్స్ సర్వే చేసి రివైజ్డ్ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం చేయమని దానికి అనుగుణంగా లెక్కలు డాటా ఇవ్వమని చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనులు పూర్తి కాలేదు. నాలుగు లక్షల పదిహేడు వేల ఇళ్ళు పూర్తయితే రివైజ్డ్ ప్రాజెక్ట్ కాస్ట్ చేసి ఏదైతే రెండు వందల వాస్తవానికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వందల అరవై నాలుగు కోట్ల అరవై ఒక్క లక్షలకి అంచనాలతో వేసి ఉన్నటువంటి దాన్ని ఇవాళ మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకి చేరింది. ఎందుకు చేరింది అంత పెద్ద ఎత్తున అంటే అస్తవ్యస్తంగా పనులు సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ అంటే దీర్ఘకాలిక వనరుల లభ్యత ఆధారంగా కాకుండా చేశారు. కాబట్టి రివైజ్ ప్రాజెక్ట్ కాస్ట్ ప్రకారము దాన్ని మొత్తాన్ని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇవ్వమని అడగటం జరిగింది. అలాగే అమృత్ వన్, అమృత్ టూ స్కీములకి సంబంధించి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేషన్ వారి ద్వారా మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు వరకు వ్యయం చేసి ఆరు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ గృహాలకి నీటి సరఫరా కోసం అని పనులు స్టార్ట్ చేస్తే రెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు వెచ్చించారు. ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల యాభై గృహాలకి నీటి కనెక్షన్స్ ఇచ్చారు. అయితే అమృత్ వన్లో ఫేజ్ టూ కార్యక్రమము పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా జరిగింది. వారు వాటర్ సప్లైకి ఐదు కోట్ల ఇరవై మూడు లక్షలు ఈ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధం లేకుండా చేసిన అదనపు వర్కులు ఐదు కోట్ల ఇరవై మూడు లక్షలకి వాళ్ళు వర్కులు చేయటం జరిగింది. ఆ కం వర్క్స్ కంప్లీట్ అయినాయి అని చెప్పారు. అలాగే ముప్పై ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షలతోటి దాదాపు యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఎనభై ఐదు శాతము కంప్లీట్ అయినట్టు పదమూడు కిలోమీటర్ల పరిధిలో, మిగతాది రాబోయే మూడు నాలుగు నెలల్లో మిగతా పని కూడా పూర్తి చేస్తామని వాళ్ళు తెలియజేశారు. అలాగే అమృత్ టూకి సంబంధించి వాటర్ సప్లైకి సంబంధించి దాదాపు ఏదైతే ఏలూరు పట్టణంలో ఏడు పంచాయతీలు విలీనమైనాయి, వాటికి సంబంధించి అమృత్ టూ కింద ఒక నూట ఇరవై తొమ్మిది కోట్లు, వన్ టౌన్లో నూట ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది నూట ఇరవై తొమ్మిది కోట్లు వాటర్ సప్లై కోసము, అలాగే నో ఇంకొక నూట పన్నెండు కోట్ల రూపాయలు అండర్ గ్రౌండ్ వన్ టౌన్కి సంబంధించి డ్రైనేజీకి సంబంధించి మొత్తం రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల వరకు అమృత్ టూలో ప్రతిపాదనలు పంపించారని అధికారులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా లఖ్పతి దీదీల కింద ఎనభై ఐదు వేల డెబ్బై ఒక్క మందిని ఐడెంటిఫై చేస్తే డెబ్బై శాతం వరకు అగ్రికల్చర్, అగ్రికల్చర్ అలైడ్ అనుబంధ వ్యాపకాల ద్వారా వారు ఆదాయాన్ని సంపాదించే విధంగా ప్రణాళికలు అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే గృహాలు పిఎంఏవైకి సంబంధించి గ్రామీణ అర్బన్కి సంబంధించి మొత్తం తొంభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క గృహాలు ఇస్తే అందులో నలభై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు సొంత స్థలాల్లో గృహాల నిర్మాణం కి ప్రణాళికలు వేశారు. ఇందులో నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు గృహాలు పూర్తయినాయి. అవి కూడా ఆక్యుపేషన్ తక్కువగా ఉన్నందువలన మిగతా వాటిని త్వరగా పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి ఫసల్ బీమా యోజన సక్రమంగా వినియోగించాలనేటటువంటిది, టిడ్కో గృహాలను పూర్తి చేయాలని, పిఎం సూర్యఘర్కి సంబంధించి ఏ అయితే ఉన్నాయో అంచనాలను పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి లక్షా ముప్పై మూడు వేల మంది ఇక్కడ ఈ జిల్లా నుంచి లబ్ధి పొందుతూ ఉన్నారు. ఆ ఆ అంశాన్ని కూడా చేయటం. పిఎం కృషి సంచాయ యోజన ద్వారా వన్ డ్రాప్ మోర్ క్రాప్ అనేటటువంటి ఆ కాన్సెప్ట్ తోటి చాలా వేగంగా పనులు ఇక్కడ పూర్తవుతుంది. రాబోయే సంవత్సరంలో ఎనిమిది వేల ఐదు వందల హెక్టార్లని లక్ష్యంగా పెట్టుకున్నారు. గత సంవత్సరం ఏడు వేల హెక్టార్లని లక్ష్యంగా తీసుకుంటే ఐదు వేల నూట ఇరవై మూడు హెక్టార్లని అచీవ్ చేశారు, పూర్తి చేశారు. ఇది హార్టికల్చర్కి సంబంధించి. అలాగే ప్రకృతి సేద్యాన్ని ఎంకరేజ్ చేయమనడం జరిగింది. ముఖ్యంగా పిఎం విశ్వకర్మ స్వానిధిని ఎంకరేజ్ చేయమని చెప్పడం జరిగింది. వీటితో పాటు టూరిజం చాలా ఎక్సలెంట్గా ఇక్కడ అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి. పర్యాటక రంగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది పర్యాటక రంగంకి ఇక్కడికి ఈ ప్రాంతానికి పర్యాటకులు వచ్చారన్నారు. రాబోయే సంవత్సరంలో డెబ్బై లక్షల మందిని టార్గెట్ చేసి ఇక్కడికి వచ్చే విధంగా చూస్తూ ఉన్నారు. అయితే వచ్చినటువంటి వాళ్ళకి ముఖ్యంగా అత్యధికంగా తిరుమల ఏదైతే ఉందో ద్వారకా తిరుమలకి ఇరవై లక్షల ఎనభై వేల మంది వస్తూ ఉన్నారని చెప్పేటటువంటి లెక్కలు ఉన్నాయి. మిగతా దేవాలయాల్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో మరొక ఇరవై నాలుగు లక్షల మంది దాకా వస్తున్నారు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఈ జిల్లాలో ఉన్నాయి. అంటే దాదాపు ఒక నలభై నాలుగు లక్షల మంది దేవాలయాలకి సంబంధించిన సందర్శకులు ఈ జిల్లా మొత్తం మీద ఉన్నారు. ఇది కాకుండా ఈ దేవాలయాలతో పాటు కొల్లేరు బర్డ్స్కి సంబంధించినటువంటి పార్కు, పాపికొండలు, గుంటుపల్లి బౌద్ధ గృహలు, మంజూరు జలపాతము, జల్లేరు జలాశయం, ఇట్లాంటి ఆకర్షణీయమైనటువంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నా కానీ అధికారులు తెలియజెప్పటంటే మూడు రోజులు ఉండేటటువంటి విధంగా పర్యాటకులు తిరిగే విధంగా ప్యాకేజ్ తయారు చేస్తారు. కానీ మూడు రోజులు పర్యాటకులు ఉండటానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయా అని అడిగితే దానికి సంబంధించినటువంటి ప్రశ్నకి సరైన సమాధానం రాలేదు. కాబట్టి కంపల్సరిగా బయట నుంచి వచ్చినటువంటి పర్యాటకులు నాణ్యతతో కూడినటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ స్టే చేస్తారు. అది సక్సెస్ అవుతుంది, లేకపోతే చాలా కష్టం అవ్వదు. అది దానికి సంబంధించినటువంటి కార్యాచరణ తీసుకొని డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది. అయితే ఈ అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా సమీక్షలో చర్చించడం జరిగింది. మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత, మూడు నాలుగు నెలల తర్వాత వచ్చి పునఃసమీక్ష చేయడం జరుగుతుంది. వీటిల్లో వీరు చెప్పిన ఎంతవరకు పురోగతి సాధించామనేటటువంటి దాన్ని తిరిగి మళ్ళీ సమీక్ష చేయటం జరుగుతుంది అని అధికారులకు తెలియజేయటం జరిగింది. సమీక్ష చాలా చక్కగా ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం ఏదైతే స్వర్ణాంధ్ర సాధన దిశగా ఈ యొక్క జిల్లా కూడా వికసిత ఏలూరు జిల్లాగా మారినప్పుడు మాత్రమే స్వర్ణాంధ్ర సా లో మీ కాంట్రిబ్యూషన్ ఉంటేనే స్వర్ణాంధ్ర సాధ్యమవుతుంది అనే ఉద్దేశాన్ని కూడా అధికారులకు చెప్ తెలియజేయటం జరిగింది. వారందరి నుంచి కూడా ఆశించినటువంటి ఫలితాలు వస్తాయి అనేటటువంటి భావంతో ఈ సమీక్షని ముగించడం జరిగింది. అయితే ఎవరెవరైతే సమీక్షలో సరైనటువంటి సమాచారం ఇవ్వలేదో, ముఖ్యంగా జల్ జీవన్ మిషన్కి సంబంధించి, అలాగే సూర్య గారికి సంబంధించి, వారిని మళ్ళీ మా ఆఫీస్కి అమరావతికి వచ్చి సమాచారం ఇవ్వమని ఆదేశించడం జరిగింది. ఈ సమీక్షని పూర్తి చేయటం జరిగింది. ఆ విధంగా అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. పూర్తయినాయి. ఇరవై ఆరో జిల్లాగా ఇది పూర్తయింది. దీంతో స్టేట్ మొత్తం కూడా నా పర్యటనకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఇది కూడా.
ముందు ప్రాథమికంగా అర్థం చేసుకోవటానికి ఉపయోగపడింది. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అధికారులని ఏ విధంగా వాళ్ళని సమన్వయపరిస్తే ఏ విధంగా మంచి ఫలితాలు సాధించవచ్చు అనేటటువంటి ఒక అనుభవం, ఆ అనుభవాన్ని అధికారులతోటి పంచుకోవటం జరిగింది. నెక్స్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఏం చెప్పారో ఈ సమాచారాన్ని మళ్ళీ ముందు పెట్టుకొని, మినిట్స్ ముందు పెట్టుకొని అవి ఎంతవరకు చెప్పినాయి పురోగతి సాధించాను. కొన్ని కొన్ని పనులు మూడు నెలల్లో పూర్తి చేస్తామని, కొన్ని ఆరు నెలలు, కొన్ని సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పారు. వాటికి సంబంధించి ఏ విధంగా పురోగతి ఉంటుందనేది మళ్ళీ పునఃసమీక్షలు డెఫినెట్గా మూడు నాలుగు నెలల తర్వాత డెఫినెట్గా మళ్ళీ కామన్గా అన్ని జిల్లాల్లో సమస్యలు ఒకే రకంగా ఉన్నాయి. ఇప్పుడు హౌసింగ్కి సంబంధించి నేనేం చెప్పానో కామన్గా ఉన్నాయి, జల్ జీవన్ మిషన్కి సంబంధించి కామన్గా ఉన్నాయి. అమృత్ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కొన్ని జిల్లాలు ప్రోగ్రెసివ్గా ఉన్నాయి. ఇక్కడ ఈ జిల్లా చూస్తే బెటర్గా అనిపించింది. అమృత్ వన్ టూ వినియోగించినటువంటి నిధులు కానీ కొంత కొంత బెటర్, మిగతా వాటికన్నా కొంత బెటర్గా నాకు కనిపించింది. అలాగే అగ్రికల్చర్ కానీ మిల్క్ ప్రొడక్షన్కి సంబంధించి ఇక్కడ బెటర్ పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఎరువుల వాడకం చాలా ఎక్కువగా ఉంది, అది ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి, వాటిని తగ్గించాల్సినటువంటి అవసరం ఉందండి. ఎందుకంటే గడిచిన ఐదారు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు ఇక్కడ వాడారు. అది చాలా ప్రమాదకరమైనటువంటిది అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. దాదాపు ఏడు ఏడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఎరువుల మీద సబ్సిడీ కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడి నుంచి సబ్సిడీ ఇవ్వటానికి మాకు వచ్చినటువంటి ఇబ్బంది లేదు. ఘనంగా చెప్పుకోవచ్చు, ఏడు వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి మేము సబ్సిడీ ఇచ్చాం. కానీ ఇక్కడ ఎరువులు అతి ఎక్కువగా వాడటం వల్ల వచ్చేటటువంటి అగ్రికల్చర్ అవుట్పుట్ ఇబ్బంది కలుగుతుంది, భూమికి కూడా ఆ యొక్క ప్రమాదం అనేది ఉంది అనేటటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను. నిర్లక్ష్యం కన్నా సమన్వయ లోపం ఎక్కువ ఉంది. నిర్లక్ష్యం లేదని నేను చెప్పను. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తీవ్రమైన నిర్లక్ష్యం ఉంది కాబట్టి ఇవాళ ఆ గ్యాప్స్ అన్నీ ఫిల్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మ్యాచింగ్ గ్రాంట్స్, ఈ పథకాలకు సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వనటువంటి పరిస్థితి, సరిగా పూర్తి చేయనటువంటి పరిస్థితి అస్తవ్యస్తంగా పెట్టారు కాబట్టి వాటన్నిటిని ఒక ఆర్డర్లోకి తెచ్చుకోవాల్సి వస్తుంది. మళ్ళా సమన్వయం, ఇప్పుడు పిఎం ఆవాస యోజన ఉంది, ఇళ్ళు పూర్తయినాయి అన్నారు, ఇండ్లలో నివాసం ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు? అక్కడ ఉండాల్సినటువంటి మౌలిక సదుపాయాలు లేవు, రోడ్డు లేదు, వాటర్ లేదు, డ్రైన్స్ లేవు, లేకపోతే హాస్పిటల్స్ ఏదైనా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లేవు, లేకపోతే లాజ్ అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఆ ఇల్లులు ఆక్యుపేషన్కి రావట్లేదు. కానీ ఈ పనులన్నీ పూర్తి కావటానికి కావాల్సినటువంటి స్కీమ్స్ ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ అమృత్ ద్వారా వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వచ్చు. అలాగే మీ మెటీరియల్ కంపోనెంట్ దాదాపు ఒక అరవై లక్షలు వినియోగించుకోవాల్సింది వినియోగించుకోలేదు. సక్రమంగా వినియోగించుకుంటే ఎక్కడైతే రోడ్లు పూర్తి కాలేదు రోడ్లు ఆ డ్రైన్స్ ఆ ఇళ్ల దగ్గర పూర్తి చేసుకోవచ్చు. అంటే ఇతర శాఖల ద్వారా సమన్వయం చేసుకుంటే పూర్తి కాగలిగిన పనులు సమన్వయం కాకపోవటం వల్ల పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ సమన్వయం చేసుకోమని అధికారుల మధ్య ఆదేశించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి కూడా జాయింట్ కలెక్టర్ గారి ద్వారా ఏం చెప్పామంటే, హౌసింగ్ని రివ్యూ చేసేటప్పుడు దానికి అనుసంధానంగా ఉన్న మిగతా డిపార్ట్మెంట్ని కూడా కూర్చోబెట్టుకొని రివ్యూ చేయాలి. ఉత్తర్వులు సమన్వయంతో కూడినటువంటి విధంగా పనిజరిగే విధంగా ఇవ్వాలి అని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.